Hello friends, welcome to Suchi creative world. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే విరిగిన పాలతోటి ఒక చక్కటి స్వీట్ అనేది నేను చేశాను. చూడండి, చాలా బాగుంది. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నా యొక్క వీడియోస్ అన్నీ అప్డేట్ అవుతూ ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, అప్పుడే ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
సో పాలు అయితే ఇరిగినాయి. ఈ ఇరిగిన పాలని పారేయకుండా మనం చక్కగా స్వీట్ అనేది ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో నేనైతే ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకుంటాను. స్టవ్ ఆన్ చేసుకొని ఈ పాలను అయితే కొంచెం మరిగిస్తున్నాను, ఎందుకంటే ఇంకొంచెం విరుగుతుంది మనకు, అప్పుడు స్వీట్ అనేది చక్కగా బాగా వస్తుంది. సో పాలు అనేది బాగా విరిగిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు స్ట్రైనర్ తోటి స్ట్రెయిన్ చేసుకుందాం. ఈ ఎక్సెస్ వాటర్ అంతా రిమూవ్ చేసుకుందాం. నేనైతే ఈ స్ట్రైనర్ తోటి ఇట్లా విరిగిన పాలని స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ అంతా తీసేసుకున్నాము. సో ఈ విధంగా మొత్తాన్ని వడగట్టేసుకున్నాము. సో వాటర్ అయితే తీసేసుకోవాలి శుభ్రంగా ఇలాగా. సో ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే ఇలాగా. సో వాటర్ అనేది తీసేసుకున్నాను. సో దీన్ని అయితే నేను అదే గిన్నెలోకి తీసుకుంటున్నాను. సో ఇదైతే వచ్చింది.
సో దీన్ని అయితే స్టవ్ పైన పెట్టుకొని స్వీట్ అనేది తయారు చేసుకుందాం. నేనైతే కొంచెం బెల్లాన్ని తీసుకున్నాను, తురుముకున్నాను. ఈ బెల్లం అయితే యాడ్ చేసుకుందాము. సో బెల్లాన్ని అయితే కలుపుకుంటున్నాను. కొంచెం అయితే సరిపోతుంది, స్వీట్కు తగ్గట్టుగా కలుపుకోవాలి. సో ఇదైతే సరిపోతుంది.
సో స్టవ్ని సిమ్లో పెట్టుకొని మెల్లగా కలుపుకుంటూ ఆ బెల్లం మొత్తం ఈ దీంట్లోకి కరిగిపోయేలాగా మనం కొంచెం స్మాష్ చేసుకోవాలి బెల్లాన్ని. ఎందుకంటే గడ్డలు గడ్డలు ఉన్నప్పుడు మనకి స్వీట్ అనేది త్వరగా కాదు. ఇలా మొత్తం స్మాష్ చేసుకోవాలి. ఈ బెల్లాన్ని మొత్తం స్మాష్ చేసుకొని ఈ విరిగిన పాలలోకి కలిసే విధంగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. అంతా సిమ్లోనే జరగాలి ఈ ప్రాసెస్ మొత్తం. హై ఫ్లేమ్లో జరిగితే మాడిపోతుంది, అందుకని సిమ్లో జరిగితే బాగుంటుంది. బెల్లం మొత్తం ఈ విరిగిన పాలలో మొత్తం కలిసే విధంగా మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా
బెల్లం అయితే పూర్తిగా కరిగిపోతుంది. ఈ విధంగా చక్కగా బెల్లం కలిసే విధంగా కలుపుకుంటే స్వీట్ అనేది చాలా టేస్టీగా బాగుంటుంది. సో నేనైతే ఒక 5 to 10 minutes వరకు ఇలా కుక్ చేసుకున్నాను. ఇలా 10 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇది హాఫ్ లీటర్ పాలు, విరిగిన పాలు.
సో బెల్లం అయితే బాగా కలిసిపోయింది. సో ఈ విధంగా అయితే కలిసిపోవాలి. చక్కగా ఇలా కలుపుకుంటే మనకి స్వీట్ అనేది బాగుంటుంది. ఇలా బాగా కలుపుకొని ఒక 2 లేక 3 యాలకులు బాగా దంచి పెట్టుకున్నాను. ఇవైతే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్, లేదా యాలక్కాయలు ఉంటే యాలక్కాయలు దంచుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ ఇలాచీ పౌడర్ ఫ్లేవర్ అనేది మనకి స్వీట్కి బాగా బాగుంటుంది, బాగా పడుతుంది. సో ఇలా మొత్తం కలబెట్టుకోవాలి. ఒక 3 మినిట్స్ వరకు కలబెట్టుకుంటే మన స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. సో రెడీ అయిపోయింది, చాలు. తర్వాత ఒక ప్లేట్ తీసుకున్నాను. ఎందుకంటే ఈ ప్లేట్లోకి ఆ స్వీట్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవటానికి ముందుగా ఏం చేయాలంటే ఆ నెయ్యిని కానీ లేకపోతే ఆయిల్ కానీ ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వేసుకొని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ స్వీట్ని అయితే నేను వేసుకుంటున్నాను. స్వీట్ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. చూడండి, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది, వేడివేడిగా ఉంది. అయితే నేనైతే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం స్వీట్ వేసుకున్న తర్వాత ప్లేట్కి మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు చల్లారబెట్టుకోవాలి. చల్లారినట్లయితే మనకి స్వీట్ అనేది పీసెస్ లాగా కట్ చేసుకోవటానికి వస్తాయి. ఒక్కోసారి రాకపోయినా పర్వాలేదు, అలాగే తినేయొచ్చు. సో నాకైతే పీసెస్ లాగా వచ్చినాయి. చక్కగా నేనైతే స్ప్రెడ్ చేసుకొని ఒక 5 to 10 minutes వరకు నేను చల్లారబెట్టుకున్నాను.
సో స్వీట్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఈ స్వీట్ కొంచెం చల్లార్చిన తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు. స్వీట్ చాలా బాగుంది. స్వీట్ అయితే చల్లారింది, చక్కగా బాగుంది. దీన్ని అయితే నేను జీడిపప్పులతోటి గార్నిష్ చేస్తాను. సో ఇలా అయితే మనం జీడిపప్పులు పెట్టేసుకొని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. సో
రెడీ అయింది స్వీటు. ఇప్పుడైతే
పీసెస్గా కట్ చేసుకుందాం.
స్వీట్ అయితే చాలా టేస్టీగా చాలా బాగుంది. ఇలా మనం ముక్కలుగా కట్ చేసుకొని తినచ్చు, లేకపోతే అలాగే ప్లేట్లో వేసుకొని లేకపోతే బౌల్లో వేసుకొని తినే సర్వ్ చేసుకోవచ్చు. చూడండి చాలా బాగా వచ్చింది. ఈ విరిగిన పాలతోటి నేను చేసినటువంటి స్వీటు మీకు ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. పాలు కనుక విరిగినట్లయితే పారపోయకుండా ఇలా చేసుకున్నట్లయితే మనం ఇంట్లోనే స్వీట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. సో ఇది ఇవాల్టి రెసిపీ. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు మరి. Bye bye.